హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టుగా. చూడండి ఫ్రెండ్స్, పిట్ట ఏ పక్షి ఏదో మరి నాకు తెలియదు. జుట్టు చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఎంత నీట్గా ఉందో. కానీ దాని వల్ల చిక్కుపడింది అనమాట. అందుకోసం తీసి తీసి ఇలా పట్టుకున్నాను. చిన్న సైజ్ జారిందో లేదో అంత స్పీడ్గా ఎగిరిపోయింది మరు క్షణంలోనే. చూడండి, వల ముక్క పక్కన ఉంటే తగిలిపోయింది. అది చాలా ట్రై చేసింది కానీ అంటే ఎగరలేకపోయింది అది. ఆ తర్వాత నేను చూసి పట్టుపోయి కత్తితో అది కన్నుల్ని కట్ చేశాను అనమాట. వల కన్నుల్ని కట్ చేసి తీసాను లాస్ట్కి. చూడండి ఎంత ట్రై చేస్తుందో. అది వదిలిన తర్వాత మరు క్షణమే చూడండి మళ్ళీ ఎంత ఫాస్ట్గా తింటుందో అది. చూడండి ఎంత హుషారుగా ఎంత చలాగ్గా తింటుందో. ఈ పిట్ట పేరు అయితే మరి నాకు తెలియదు, చూడడమే కానీ ఎప్పుడూ వినలేదు. సరే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్టే మాకు దీవెనలు.